ఇప్పుడు మా భావన అదే మూలపేట పోర్టు తోటి క్లారిఫై అడగాలి. రెండవది, నిన్న నేను మన్యం జిల్లా వెళ్ళాను సార్. ఒక 380 గ్రామాలకు రోడ్లు లేవు. కలెక్టర్ గారు అందరం కూర్చొని 1-2 ఇయర్స్ అన్ని గ్రామాలకి రోడ్లు కంపల్సరీ వేయాలి, ఇప్పటికీ డోలీలతో వస్తున్నారు, బాగోలేదని చెప్పి డెసిషన్ తీసుకున్నాం. ఫారెస్ట్ వారు కొద్ది మానవతా దృక్పథంతో ఆలోచించారు. రోడ్డు వేసేటప్పుడు మీ భూమి ఏం తీసుకోవడం ఏంటి ఉన్నది, ప్రతి దానికి అబ్జెక్షన్స్ వస్తున్నాయి సార్. అదొకటి జనరల్గా చెప్పి రోడ్డు వరకు 75 సంవత్సరాలైనా ఇంక రోడ్లు అయిపోయిన డోలీల్లో మోస్తున్నారు. మేము కలెక్టర్ గారు మేము అనుకున్నాం 2 ఇయర్స్ ఎట్టి పరిస్థితుల్లో 390 గ్రామాలకు రోడ్లు వేద్దామని డిసైడ్ చేసాం. కొంచెం మీరు అక్కడ సహకరిస్తే రోడ్లకు అడ్డక్షన్ లేకుండా.
Sir, ASR is LWA notified district, Dinesh is aware. So in LWA district it is permitted. So it can be taken up. I think we can.
మరి Parvathipuram మన్యాలు problem ఉంది అది.
కాంపెన్సేషన్ అడుగుతున్నారు.
రెండవది చెప్పేస్తున్న తర్వాత మనకి ఏనుగుల ప్రాబ్లం విపరీతంగా ఉంది సార్. మా శ్రీకాకుళం మన్యం జిల్లా చాలా మంది 25 మంది చనిపోయారు మొన్న పార్వతీపురం మన్యం జిల్లాలో. ఇటు కుప్పంలో కూడా ఉంది. దానికి కూడా మన ఫారెస్ట్ మినిస్టర్ గారు
మనం మాట్లాడి చెప్పండి
ఈ రెండు విషయాలు కొద్ది clarity.
On elephant mitigation, whatever we had.
Sir, elephant recently our 20 people have completed training.